ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ తోట వచ్చేసరికి ఓడీస్ దగ్గర ఉంటుంది.
అయితే ఇది హార్వెస్టింగ్ హార్వెస్ట్ వచ్చినప్పుడు లేదు కదా.
అంటే ఇది సత్యసాయి జిల్లా కిందికి వస్తుంది.
టైం ఇంకా చాలా ఉంది.
సో ఈ తోట వచ్చేసరికి ఇప్పుడు ఫస్ట్ క్రాపు.
నేనేమన్నా 6 నెలలు అయిపోయిందేమో అనుకున్నా.
ప్రతి చెట్టుకు వచ్చేసరికి 200
ఏప్రిల్ 4, May, June,
ఆ,
నుంచి 300 వరకు కూడా సెట్టింగ్ అయ్యాయి.
July, April, May, June, July, August,
100, 150 చాలా తక్కువ plants.
ఉమ్.
Maximum ఏంటంటే అన్ని ప్లాంట్స్లో 200 అబోనే ఫ్రూట్స్ అయితే సెట్టింగ్ అయ్యాయి.
August, September.
Fruit క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
September పెరిగితే
ఈ తోట మొత్తం తీసుకున్నా కూడా ఒక
కంప్లీట్ అయితే 6 నెలలు.
సెప్టెంబర్ కంప్లీట్ అయితే 6 నెలలు కంప్లీట్ అవుతుంది.
బాక్స్ కూడా సన్బర్న్ కానీ స్క్రాచెస్ ఉన్న కాయలు కానీ రావు. కంప్లీట్ క్వాలిటీ ఉంటుంది. ఎక్కడే కానీ చిన్న మచ్చ కానీ మరక కానీ ఏం ఉండదు. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న విధంగా నీట్గా ఉంటుంది ఫ్రూట్ అనేది. ఈ తోట ఫార్మర్ వచ్చేసరికి చాలా ప్రోగ్రెసివ్ ఫార్మరు, బాగా ఇంట్రెస్టెడ్గా చేస్తారు.
ఏంది లోడ్ ఏం చేయి పెట్టే కూడా సందు లేనట్లుంది లోడ్.
ఈ తోట విషయంలో చెప్పుకోవాల్సినటువంటి ఒక మెయిన్ విషయం ఏంటంటే, ఈ ఫార్మరు బయట ఎక్కడికి వెళ్ళి వేరే వాళ్ళ తోటలు చూడడము, వేరే రైతుల నుంచి సలహాలు తీసుకోవటము, లేదా వేరే షాప్ వాళ్ళ ఫర్టిలైజర్ షాప్ వాళ్ళ నుంచి సలహాలు తీసుకోవడం అటువంటివి ఏవి చేయడు.
ఇంత లోడ్ ఉన్నా పైన కూడా చిగురు స్టార్ట్ అయింది. అసలు చెట్టు ఎక్కడే కానీ మీరు స్ట్రెస్లో లేదు చూడు.
కాబట్టి అతనికి ఇంత మంచి రిజల్ట్ అనేది వచ్చిందనమాట. జనరల్గా ఫార్మర్స్ యొక్క అలవాటు ఏముంటుందంటే, పక్క ఫార్మర్స్ని అడగటము, వాళ్ళకి ఏదైనా సైజ్ బాగా వచ్చిందంటే వాళ్ళు ఏం చేస్తే అది వీళ్ళు కాపీ చేయడం, లేదంటే షాప్ వాళ్ళు ఏదైనా చెప్తే వాళ్ళ ద్వారా కన్విన్స్ అయిపోవటం అటువంటివి చేస్తారు. కానీ ఈ ఫార్మర్ అట్లా చేయలేదు. కంప్లీట్గా A to Z ఏది కూడా మిస్ చేయకుండా మనం ఏదైతే రికమెండ్ చేసామో అది మాత్రమే పాటించాడు. ఇక ఈ దీంట్లో ప్రాబ్లమ్స్ విషయానికి వస్తే, స్టార్టింగ్లో కొద్దిగా మనకి ఏంటంటే హనీబీస్ ప్రాబ్లం వచ్చింది. ఫ్లవరింగ్ స్టేజ్లో హనీబీస్కి స్ప్రేస్ రికమెండ్ చేసాము. ఆ స్ప్రేస్ చేసిన తర్వాత హనీబీస్ వచ్చాయి. వచ్చిన ఫ్లవర్ వచ్చినట్లుగా కంప్లీట్గా సెట్ అయిపోయింది. ఏది కూడా ఫీమేల్ అనేది డ్రాపింగ్ అనేది జరగలేదు.
ఫస్ట్ పంటకి నాకు తెలిసి ఇంత లోడు ఇంత ఇది ఊరు లేదనుకుంటా.
ఇంకా దాని తర్వాత నుంచి స్ప్రేయింగ్ విషయానికి వస్తే రెగ్యులర్ స్ప్రేస్. జనరల్గా ఫార్మర్స్ ఏం చేస్తారంటే 3 డేస్కి 4 డేస్కి స్ప్రేయింగ్స్ అనేవి చేస్తారు.
అదే 22 నెలలు సాగడంతోనే ఒకటేసారి ఇంత.
బట్ కానీ ఈ ప్లాట్కి వచ్చేసరికి 7 డేస్కి ఒక స్ప్రేనే చేయించడం జరిగింది. సో నేను 5 డేస్ నుంచి 7 డేస్ మాత్రమే రికమెండ్ చేస్తాను. ఆ గ్యాప్లోనే స్ప్రేయింగ్స్ అనేవి చేస్తాను. సో స్ప్రేస్ తక్కువ చేయడం వల్ల కూడా దీంట్లో క్వాలిటీ అనేది ఎక్సలెంట్ క్వాలిటీ వచ్చింది. చాలా మంచి క్వాలిటీ ఉంటుంది.
కాయ కూడా ఫినిషింగ్ ఎక్సలెంట్.
ఎక్కడే కానీ మనకు డ్యామేజెస్ అనేవి ఉండవు అనమాట. సో 7 days once spraying చేయించాము. డ్రిప్ సాయిల్ అలాగే ఫర్టిలైజర్స్ విషయానికి వచ్చినట్లయితే స్టార్టింగ్ నుంచి స్లరీస్ అనేవి కంటిన్యూస్గా వాడిచ్చాము. స్పెషల్ మైక్రోన్యూట్రియంట్స్ స్లరీ కూడా వాడిచ్చాము. అండ్ దాంతోపాటు రెగ్యులర్ స్లరీస్ కూడా వాడిచ్చాము. అండ్ దాంతోపాటు సాయిల్ అప్లికేషను లైట్గా ఒక సింగిల్ సాయిల్ అప్లికేషన్ అయితే చేయించడం జరిగిందనమాట. అండ్ దాని తర్వాత ఇప్పుడు ఎండింగ్ స్టేజెస్కి వచ్చినప్పుడు జస్ట్ 20 days బ్యాక్ నుంచి 1 మంత్ బ్యాక్ నుంచి వాటర్ సాల్బుల్స్ అనేవి వాడిస్తున్నాం.
ఏమంటే చూడండి, మార్కెట్ ఉన్నప్పుడు కదా, దరిద్రం అంతా చూడు మైలో
ఈ తోటకు వచ్చేసరికి ఇంకా 20 డేస్ టైం ఉంది.
లోడ్
ఇంకా 20 డేస్ తర్వాత సైజెస్ అనేవి ఇంకా బాగా ఇంప్రూవ్ అవుతాయి. సైజెస్ విషయానికి వస్తే 100 గ్రామ్స్ నుంచి తీసుకొని 250, 300 గ్రామ్స్ వరకు ఉన్నాయి.
ఎంత లోడ్ ఉన్నా చెట్టు పైన గ్రోత్ అందుకుని చూడండి ఎలా
200, 250 గ్రామ్స్ ఉన్నటువంటి ఫ్రూట్స్ దీంట్లో ఎక్కువగా మేజర్గా 60% వరకు ఉంటాయి.
స్ట్రెస్సే లేదు.
రిమైనింగ్ వచ్చేసరికి కొంత 300 గ్రామ్స్, కొంత 100, 150 గ్రామ్స్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయన్నమాట.
కాయ ఏమన్నా చూసినారా?
సో చాలా మంచి క్వాలిటీ అయితే వచ్చింది.
ఎక్కడన్నా ఏమన్నా కాయ కట్ చేసి?
అండ్ ఈ ప్లాట్స్కి సంబంధించి మనకు సమస్యల గురించి తీసుకుంటే ఇంకా ఆంత్రాక్నోస్ ఒక్కటి కొంచెం ఇబ్బంది పెట్టింది. అదర్వైజ్ దీంట్లో వేరే ప్రాబ్లమ్స్ అంటూ ఏవీ లేవు. తోట చుట్టూ ముందుగానే ఫార్మర్ చేత బయోఫెన్సింగ్ వేపించడం జరిగింది. సూపర్ నేపియర్ గడ్డి అనేది వేపించాము.
పూతప్పుడు వచ్చింది
దానివల్ల ఏంటంటే బ్యాక్టీరియల్ బ్లైట్ ఇది ఈ ఫార్మర్కి చుట్టుపక్కల ఉన్నటువంటి అందరి తోటల్లో బ్యాక్టీరియల్ బ్లైట్ ఉన్నప్పటికీ ఈ ఫార్మర్ తోటలో మాత్రం ఎటువంటి బ్యాక్టీరియల్ బ్లైట్ అనేది జీరో బ్యాక్టీరియల్ బ్లైట్ అనేది అసలు లేదనమాట.
ఇలా ఇది ఏరియాస్లో ఈ ప్రాబ్లం ఉందినా ఈ చుట్టుపక్కల కనబడుతుంది.
సో అలాగా ఈ ఫార్మర్ బాగా సక్సెస్ అయ్యారు. అండ్ ఇంకొకటి, ఈ ఫార్మర్ వచ్చేసరికి ఎవరు చేయని విధంగా 22 నెలలు పెంచాడు మొక్కల్ని. సో 22 నెలలు పెంచిన తర్వాత ఫస్ట్ క్రాప్కి వెళ్ళడం జరిగింది. సో పర్ ప్లాంట్కి 30 నుంచి 40 kgs వరకు ఈల్డింగ్ అయితే ఈజీగా వస్తుంది. 30కి కింద అయితే రాదు, 30 అబోనే ఎవ్రీ ప్లాంట్లో ఈల్డింగ్ అనేది వస్తుంది.
ఇయర్స్ అంటే టన్నులు 2 టన్నులు కొనేవాళ్ళు ఎక్కువ ఉన్నారు.
చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అసలు చేయి పెట్టడానికి కూడా సందు లేకుండా ఫ్రూట్స్ అనేవి ఉంటాయన్నమాట.
ఎక్కువ క్రాప్ ఉంటే భయపడుతున్నారు.
ఇంత క్రాప్ ఇంత లోడ్ ఉన్నప్పటికీ చెట్టు ఫుల్ డార్క్ గ్రీన్ కలరు, ఎక్కడే కానీ కలర్ షేడ్ ఉండటం, లీవ్స్ హెవీ స్ప్రేస్ చేసి లీవ్స్ ఎల్లోయిష్ కావడం కానీ వేరే ఏ ప్రాబ్లమ్స్ ఉండవు.
డిమాండ్ ఉంటే కన్నా డిమాండ్ ఉంటే ఎంత కానీ వస్తారు.
అండ్ మీరు చూడొచ్చు వీడియోలో చిగురు కూడా వస్తుంది.
చెప్పలేమన్నా మార్కెట్ పరిస్థితి ఎప్పుడు ఎట్లా మారిపోతుందో.
ఇంత లోడ్ ఉన్నప్పటికీ చెట్టు అనేది చిగురు వస్తుంది, ఎటువంటి స్ట్రెస్ అనేది లేదనమాట.
ఎవరో 90 రూపాయలు రూపాయలు అమ్మినారంటే
సో ఫార్మర్ పేరు వచ్చేసరికి సీనా. సో ఇతను గతంలో బొప్పాయి ఇలాంటి పంటలు బాగా పండించే అనుభవం ఉంది. అయినప్పటికీ ఇతను రిస్క్ తీసుకోకుండా నేను ఏదైతే రికమెండ్ చేశానో ఆ ప్రోడక్ట్స్ మాత్రమే వాడారు. ఈ అవుట్పుట్ అనేది అతనికి వచ్చిందనమాట.
పెద్ద సైజు నా.
ఆయనది ఏం నిన్న నెల 20కే ఆయనది 6 నెలలు అయిపోయింది.
అయింది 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 అయింది.
నిన్న నెల 20కే కరెక్ట్గా ఇప్పుడు 7 నెలలు పూర్తి అయింది.
ఈ 3 kg ఉంటాయి,
ఇంకా వస్తాయి కదా.
ఇంకా వస్తాయి. పెద్ద చెట్టు కౌంట్ చేసి చూడాలా మీరు కాయలు ఎన్ని ఉన్నాయని.
ఏమో మేము చేసిన యాదన్నా చిన్న చెట్టు ఉంటే 120 130 అట్లా చేసిన. ఇంకా పెద్ద చెట్టు ఇంకా ఆ స్టేజ్ దాటి మళ్ళీ చేసిన మళ్ళీ పెద్ద చెట్లు యాడ అన్ని కన్ఫ్యూజ్ అవుతుంటాను, ఏం ఉండేటి ఉంటాయి అన్నట్టుగా అయిపోయింది అంతే.
ఇంకా ఆయన తప్పిస్తే వేరే వాళ్ళు ఎవరు రాలేదా?
ఎవరో తోట దగ్గర చూసాక ఏమే పోసేసి నీళ్ళు పట్టేసి తిప్పేసి వచ్చినావా గేట్ వాళ్ళు? అలా ఆఫ్ చేసినావా? సరే రెండుసేపు పారనాయా, రెండుసేపు బాగానే మళ్ళా మందు తిప్పేస్తే వెళ్ళిపోతుంది.
సన్బర్న్ రాలేదు మెయిన్.
అటువైపు ఇంకా సైజు ఉంది, అటువైపు ఉందా ఇంకా సైజు ఉంది. అంటే ఈ చెట్లు పెద్దవి, కొంచెం చిన్నగా ఉన్నాయి చెట్లు, సైజు ఇంకా బాగా.
సన్బర్న్ ఎందుకు రాలేదు తెలుసా? స్టార్టింగ్లో మనం మైక్రో న్యూట్రియంట్స్ స్లరీ వదిలినాము, గుర్తుకుందా? అన్నీ కలిపి.
కాదు టమాటా కూడా కొంచెం వదిలేంలే. అంటే నేను ఒకసారే వదిలింది ఇది.
దానివల్ల ఒకసారే దానివల్ల అది వదిలిన వాళ్ళకి ఎవరికి సన్బర్న్ రాలేదు.